కుట్రలు కుతంత్రాలు చేసే రాజకీయాలు మారాలని జై భీమ్ రావు భారత్ పార్టీ అధ్యక్షుడు జడా శ్రావణ్ కుమార్ అన్నారు. జగన్ ప్రభుత్వంలో దగాపడ్డ యువకుడు జనపల్లి శ్రీనివాసరావు అని చెప్పారు. డబ్బు అధికార మదంతో వైసీపీ నేతలు విర్రవీగుతున్నారని మండిపడ్డారు. దళిత రాజ్యాంగ రక్షణ కోసం దళిత సోదరుడు జనపల్లి శ్రీనివాసరావు తపన పడుతున్నారని చెప్పారు. రాజకీయాల్లో జనపల్లి శ్రీనివాసరావు రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారని తెలిపారు. పులివెందుల నుంచి ముఖ్యమంత్రి జగన్పై జై భీమ్రావు భారత్ పార్టీ నుంచి దస్తగిరి పోటీ చేస్తున్నారని ప్రకటించారు. యువతను జై భీమ్రావు భారత్ పార్టీ స్వాగతిస్తోందని తెలిపారు.
కూడా మరి చాలా తొందరగా ఈ ప్రెస్ మీట్కి రెస్పాండ్ అయినందుకు హృదయపూర్వకంగా జై భీమరావు భారత్ పార్టీ నుంచి వందనాలు. నా పక్కన కూర్చున్నటువంటి సోదరుడు మా తమ్ముడు శ్రీనివాస్ మర్యాదపూర్వకంగా ఈరోజు నన్ను కలుసటం జరిగింది. తనకున్నటువంటి ఒక మంచి సమాజం పట్ల అవగాహన, ఈ రాష్ట్రంలో ప్రతి నిరుపేద, ప్రతి దళిత బిడ్డ, ప్రతి ఒక్కళ్ళకి ఉపాధి కావాలి. అతి కొద్ది మందిలో నా పక్కనే ఉన్నటువంటి శ్రీనివాస్ ఒకళ్ళు. నిజంగా ఒక తమ్ముడిగా ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాల జాతిలో పుట్టినటువంటి బిడ్డగా ఈరోజు దగాపడ్డ దళిత బిడ్డల్లో ఒక బిడ్డ మా తమ్ముడు. సరే, నేను వివరాల్లోకి వెళ్ళను, అది రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. సో కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను కానీ శ్రీనివాస్ కానీ దాని గురించి మాట్లాడు. కానీ నేను మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియపరిచేది ఏంటి అంటే, రాజకీయాలు అనేవి చాలా ఫ్రీగా, ఫెయిర్గా, ట్రాన్స్పరెంట్గా ప్రజల వద్దకు వెళ్ళి ఆ రాజకీయాలని చేయాల్సిన పరిస్థితుల్లో కుట్రలతోటి కుతంత్రాలతోటి రాజకీయాలు చేసే రాజకీయాలు మారాలి. మిత్రులందరూ కూడా మరి చాలా తొందరగా ఈ ప్రెస్ మీట్కి రెస్పాండ్ అయినందుకు హృదయపూర్వకంగా జై భీమరావు భారత్ పార్టీ నుంచి వందనాలు.